వృద్ధులు ఎండాకాలంలో తగిన జాగ్రత్తలు పాటించాలని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ సూచించారు. నగరంలోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న సాయి గురుదత్త పాలిక్లినిక్లో పేద వృద్ధ మహిళలకు డాక్టర్ శంకర్ శర్మ ఆధ్వర్యంలో గొడుగులు, పాదరక్షలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారని, అందువల్ల ఎండలకు తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. ముఖ్యంగా వృద్ధులు ఉదయం పదకొండు గంటల తర్వాత బయటకు రాకూడదని తెలిపారు. బయటకు వెళ్లినా చెప్పులు, గొడుగు తప్పనిసరిగా ఉపయోగించాలని కోరారు.
నువ్వు తీసుకోపోయి
ఓకే.
ముందు కాదు, నువ్వు ముందుకు రాకూడదు,
దగ్గర అమ్మా, దగ్గర అండి, దగ్గర అండి.
అందరి దగ్గర రాండి. గురుదత్త పాలిక్లినిక్లో మా క్లినిక్లో ఈరోజు నిరుపేద మహిళలకు వృద్ధ భక్తిగా ఈ ఎండాకాలంలో ఉపయోగపడే విధంగా గొడుగులు మరియు చెప్పులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ వాతావరణ శాఖ వాళ్ళు ఈ మధ్యనే హెచ్చరించినారు, ఈ సంవత్సరము ఎండ తీవ్రత చాలా భయంకరంగా ఉండొచ్చు అని చెప్పినారు. సో ఎండాకాలము వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలని, వీళ్ళు ముఖ్యంగా ఏదన్నా పనులున్నా ఉదయము పదకొండు లోపల ముగించుకోవాలి, సాయంత్రం మళ్ళీ ఐదు తర్వాత చూసుకోవాలి. కానీ పదకొండు నుంచి సాయంత్రం ఐదు వరకు మాత్రము నీడపట్టునే ఉండాలి. వీలుంటే చెట్లు కాన వాళ్ళ ఏరియాలో ఉంటే చెట్ల కింద ఉంటే కూడా మంచిది. వాటర్ కూడా బాగా తాగాలి. ఈ ఎండ బాగా తా ఎక్కువగానే వాళ్ళు ఎండకి ఎక్స్పోజ్ అయితే వాళ్ళకు హీట్ స్ట్రోక్, సన్ స్ట్రోక్ అంటారు, heat hyper pyrexia, heat exhaustion, ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. దానివల్ల డిహైడ్రేషన్ వస్తుంది, అంటే శరీరంలో నీళ్లు ఇంకిపోతాయి. ఇంకిపోయినప్పుడు ఏమవుతుందంటే కిడ్నీస్కు బ్లడ్ సప్లై తగ్గిపోయి కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. సో సన్ స్ట్రోక్ అంటే హీట్ స్ట్రోక్ వచ్చిందంటే వాళ్ళ అపస్మారక స్థితిలో పోవడము, విపరీతంగా బాడీ అంతా హీట్ అయిపోవడము, తర్వాత బ్లడ్ ప్రెషర్ పడిపోవడము, ఇటువంటి ప్రమాదకరమైన సంఘటనలు జరగవచ్చు. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఈ ఎండాకాలం ఉండాలి. ఎందుకంటే ఈ వాతావరణ మార్పుల వలన తర్వాత భూమి వేడెక్కిపోయింది. అందులో ముఖ్యంగా మనది ట్రాపికల్ కంట్రీస్, మనలాంటి కంట్రీస్లో ఉష్ణోగ్రతలు ప్రాబ్లం లేదు. సాధ్యమైనంత వరకు చల్లనీళ్ళ స్నానాలు చేయడము, చల్లనీ చల్లనీళ్ళు ఒంటికి తు బట్ట తుడుచుకోవడము, తర్వాత వాటర్ కూడా కొద్దిగా బాగా తాగడము, వీలున్న చోట మజ్జిగ ఉప్పేసుకొని తాగడం మంచిది. ఎందుకంటే సాల్ట్ ముఖ్యంగా లాస్ అయిపోతుంది. సాల్ట్ లాస్ అయిపోయిందంటే హైపోనేట్రీమియా అని సోడియం లెవెల్స్ పడిపోతాయి. దానివలన మెంటల్ కన్ఫ్యూజను, తర్వాత బీపీ పడిపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి వాతావరణ కాలుష్యం వలన, ఓజోన్ లేయర్ దెబ్బతినడం వలన, గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువ కావడం వలన, ఈ వాతావరణ మార్పుల వలన భూమి వేడెక్కిపోవడము, అనూహ్యమైన పరిస్థితులు ఏర్పడము, ముఖ్యంగా అది పేదవాళ్ళ మీద చూపిస్తుంది. చాలామంది సరి అయిన ఇళ్ళు లేక టిన్ రేకుల కింద ఉండడము, ఆ వేడెక్కిపోవడం జరుగుతుంది. పేదవాళ్ళని ప్రతి ఒక్కరూ ఆదరించి వాళ్ళని కొద్దిగా చూసుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంది. సో సాధ్యమైనంత వరకు హీట్కి ఎక్స్పోజ్ కాకుండా, హీట్ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, వేడి రాకుండా కాపాడుకోవాలని నేను మరి మరి కోరుకుంటూ, ఇదో ఈ రకంగా సమాజానికి కూడా ఒక మెసేజ్ ఇచ్చినట్టుంటుంది. రాబోయే ఎండాకాలంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉండేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు బయటికి పోకుండా సాధ్యమైనంత వరకు నీడ పట్టునే ఉండి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవాలని నేను మరి మరి కోరుకుంటున్నాను.